Nellore నగర నియోజకవర్గం నలభై ఆరో డివిజన్ గాంధీ బొమ్మ సెంటర్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన.
నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్లో నలభై ఆరో డివిజన్ కార్పొరేటర్ మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి వేలూరు ఉమామహేష్ ఆధ్వర్యంలో రచ్చ బండ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి హాజరై కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించి కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని ప్రజలకు వివరించి వారి వద్ద నుంచి సంతకాలు సేకరించారు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగా ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడు కార్యకర్తకు రాబోయే రోజులు మంచి రోజులేనన్నారు.
కోటి సంతకాలతో ఒక ప్రజా ఉద్యమాన్ని తీసుకురావాలన్న ఆలోచనతో ఆయన మా అందరికి కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గానికి అరవై వేల మందితో మనం సంతకాలు చేయించి వీటన్నిటిని కూడా గవర్నర్ గారికి సబ్మిట్ చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం కూడా జరిగింది. అయితే నెల్లూరు నగర నియోజకవర్గానికి అరవై వేల సంతకాలు టార్గెట్గా మనం పెట్టుకున్నప్పటికీ సుమారుగా నా అభిప్రాయం ప్రకారం అయితే లక్ష సంతకాలకు పైగా కూడా ఈ ప్రజా ఉద్యమంలో అందరూ కూడా పాల్గొనేదానికి అవకాశంగా కనపడతా ఉంది. ప్రతి డివిజన్లో కూడా వేలాదిగా ఒక్కొక్క డివిజన్ సుమారుగా రెండు వేల మంది దాకా మనం సంతకాలు పెట్టించాల్సి ఉంటే సుమారుగా ఒక్కొక్కరు ఈరోజు మూడు నుంచి నాలుగు వేల మంది వరకు కూడా ఈరోజు సంతకాలు పూర్తి చేసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మొదటి నుంచి కూడా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్యక్రమం వైఎస్ఆర్సీపీ పిలిపించినా కూడా నెల్లూరు నగర నియోజకవర్గంలో చాలా చక్కగా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొనడం కానీ వాటన్నిటిని కూడా దిగ్విజయంగా చేయడం కూడా మనం గమనిస్తూ వస్తూ ఉన్నాం. ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రతిపక్షం ఉన్నప్పటికి కూడా ఏ ఒక్క కార్యకర్త నాయకుడు కూడా లెక్క చేయట్లా, అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్ట్ పార్టిసిపేట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. అందులో భాగంగా సీనియర్ కార్పొరేటర్గా జిల్లా ఉపాధ్యక్షుడిగా వేలూరు మహేష్ గారు ఎప్పుడు కూడా ఈ జిల్లా ప్రధాన కార్యదర్శి సీనియర్ కార్పొరేటర్గా వేలూరు మహేష్ గారు ఎప్పుడు కూడా యాక్టివ్గా అన్ని కార్యక్రమాల్లో కూడా విజయవంతం కావడానికి తన వంతుగా పార్టిసిపేట్ చేయడం కూడా జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈరోజు ఈ నలభై ఆరో డివిజన్లో ఈ కార్యక్రమాన్ని ఈ రచ్చబండ ద్వారా అందరి దగ్గర కూడా సంతకాలు చేయించుకోవడం కానీ ప్రతి షాపుకి కానీ ప్రతి ఇంటికి కూడా తిరిగి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో ఈరోజు వేలూరు మహేష్ గారు ఈరోజు గాంధీ బొమ్మ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించడం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.